గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం మందడం వెంకటపాలెం మధ్య సీడ్ యాక్సెస్ రోడ్డు వద్ద జరిగిన అగ్ని ప్రమాద ప్రాంతాన్ని ఎస్పీ సతీష్ కుమార్ పరిశీలించారు. ఘటన జరిగిన తీరుపై డీఎస్పీతో ఆరా తీశారు. పైపులు ఎలా తగలబడ్డాయి, ఎవరైనా కావాలనే చేశారా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అనే కోణంలో విచారణ చేస్తున్నామన్నారు. మొత్తం 9 కోట్ల విలువైన పైపులు అగ్నికి ఆహుతైనట్లు జిల్లా ఎస్పీ వెల్లడించారు. దీనిపై లోతైన దర్యాప్తు జరుగుతోందని తెలిపారు.
ఎల్ఎన్టీకి సంబంధించిన సిలికాన్ కండూయిట్ పైప్స్, అంటే ఇది 133 kV electrical lines డక్ట్లో వేస్తూ దీని లోపలికి పెట్టేసి అండర్ గ్రౌండ్ వేయడానికి కోసం వేసిన సిలికాన్ డక్ట్ పైప్స్ నిన్న కాలిపోవడం జరిగింది. సో ఇది almost around 9 crores worth silicon conduit pipes కాలినట్టు తెలుస్తుంది. దీంట్లో 4 స్టాక్ ఉంటాయి. 4 స్టాక్లో 2 స్టాక్ కంప్లీట్గా పోయింది, రిమైనింగ్ అన్ని కూడా డ్యామేజ్ అయింది. సో ఇది ఆల్మోస్ట్ వాళ్ళ మెల్టింగ్ పాయింట్ అంటే ఆల్మోస్ట్ 200 డిగ్రీ సెల్సియస్ వరకు వచ్చినప్పుడే కాలుతాయి అని చెప్పి టెక్నికల్గా చెప్తున్నారు. Already FSL team, clues team, even dogs కూడా మనం ఇనిషియల్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులు చేస్తాము. దీంట్లో బిహైండ్ మోటివ్ ఏదైనా ఉన్నాయా, ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా అనేది దర్యాప్తుల తర్వాత.